ఓ హైందవ ధర్మ పరిరక్షణాధ్యక్షులైన స్వరాజ్య సారథులారా, నవ్య నాయకులారా, ప్రజలారా, తుల్జ భవానీ మాత రోహితేశ్వరుల కరుణాకటాక్ష వీక్షణాలతో మనదైన హిందూ స్వరాజ్యం ఏర్పాటు ప్రారంభమైందని మీకు తెలుసు. మీ అందరి సహకారంతో తోరణదుర్గం, శిరవల్, సుభాన్ మంగళ, కొండాల కోటలు మనకు స్వాధీనమయ్యాయి. తోరణదుర్గంలో అమ్మవారు ప్రసాదించిన నిధులతో మరాంబదేవ పర్వతంపై శత్రు దుర్భేద్యమైన రాజ్గఢ్ కోటను నిర్మించడం జరిగింది. ఇక నుండి మనది స్వతంత్ర మరాఠా రాజ్యం, అదే హిందూ స్వరాజ్యం. హర హర మహాదేవ, జై భవానీ. ఇప్పుడు మన గురుదేవులు దాదాజీ మనకు కర్తవ్యాన్ని నిర్దేశిస్తారు.
ఓ హైందవ వీరయోధులారా, రాజమాత జిజియాబాయి, మహావీరుడు షహాజీల బిడ్డ శివాజీ మనదైన మరాఠా సామ్రాజ్యాన్ని పునరుద్ధరింపజేయడానికి నడుం బిగించాడు. మీరందరూ సహకరించారు, చాలా సంతోషం. కానీ ఈ పరాజయాన్ని బీజాపూర్ సుల్తాన్ చూస్తూ ఊరుకోడు. కావున మనం ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజు నుంచి మన రాజ్యంలో గోవధం నిషేధించాం. ఏ యుద్ధంలో అయినా బాలులను, స్త్రీలను, వృద్ధులను చంపకూడదు. స్త్రీలకు ప్రత్యేక గౌరవం ఇవ్వాలి. మన పరగణాలలో పండిన పంట ఆధారంగానే పన్నులు వసూలు చేయాలి. రామరాజ్యాన్ని స్థాపించాలి. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
కానీ వాళ్ళు యుద్ధంలో మన ఆడవాళ్ళను చెరబడుతున్నారు. మనం ఎందుకు వదిలిపెట్టాలి? ఈ ఉదారవాదంతోనే మనం వెనకబడ్డాం.
అప్పుడు వాళ్ళకు మనకు తేడా ఏముంది? శత్రువుల భార్యలైనా ఏ మతం వారైనా మనకు మాతృ సమానులే.
హర హర మహాదేవ!
హర హర మహాదేవ.
ప్రభు, మన స్వరాజ్యంలో ఒక బాధితుడు తన భార్య అత్యాచారానికి గురైనదని తమకు విన్నవించుకోవడానికి వచ్చాడు ప్రభు.
ప్రవేశపెట్టు.
అయ్యా, మాది రంజా గ్రామం. రంజా గ్రామ పటేలు నా భార్యని ఇంటి పనికని తీసుకెళ్లి బలాత్కారం చేశాడు. అడగడానికి పోయిన నన్ను తీవ్రంగా కొట్టి నా కాలు విరగొట్టాడు ప్రభు.
ఎవరక్కడ? రంజాగ్రామ పటేల్ను బంధించి తీసుకురండి.
మన రక్షక భటులు ఇప్పటికే అతన్ని బంధించి తీసుకొచ్చారు ప్రభు.
ప్రవేశపెట్టు. పటేల్ గారు, మీరు ఇతని భార్యను బలాత్కరించారన్న అతని అభియోగం, దానికి మీ సమాధానం?
నేను బీజాపూర్ సుల్తాన్కి ఆంతరింగుడు పటేలు. నన్ను ఇలా నిలబెట్టి అవమానించడం నీకు మంచిది కాదు. నీకు అర్థమవుతలేదు.
అలాగా? అమ్మా, నువ్వు ఒక్క క్షణం లోపలికి వెళ్ళు.
రండి పటేల్ గారు, అలా కూర్చోండి. ఇప్పుడు చెప్పండి, మీరు అతని భార్యను బలాత్కరించిన మాట వాస్తవమా కాదా?
మీకు అర్థం అవటం లేదు. నిజమే, కానీ బానిసల చేత బలవంతంగా పనిచేయించుకోవటం ఈ బీజాపూర్ సుల్తాన్ ఏలుబడిలో నేరం కాదు. ఆమెను నా భార్య ఇంట్లో లేదు, 2 హన్నులు ఇస్తాను, మా ఇంట్లో పనిచేసి పెడతావా అని అడిగాను. ఆమె ఒప్పుకుంది. కాబట్టి నా భార్య చేసే ప్రతి పని చేయాల్సిందే. ఆమె నిరాకరించింది. అందుకే బలవంతంగా చేయాల్సింది. ఇందులో తప్పేముంది?
మరి ఇతను ఎందుకు కొట్టావు?
ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు. చట్ట ప్రకారం నేను చేస్తున్న పనికి అడ్డుపడ్డాడు. ఆత్మరక్షణ కోసం కొట్టాను.
ఏది చట్టం? బలాత్కరించడమా?
ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు. ఈ బీజాపూర్లో ఆడది ముసుగేసుకోకుండా వీధుల్లో తిరగడం నేరం. అలా తిరిగిన ఆడదాన్ని నేను ఒకటి అనుమిస్తే అది నేరం కాదు.
అవునా?
కాదా మరి? ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు. ఎవరో అలాగా నా మాట పట్టుకొని నన్ను బలవంతంగా దర్బార్ రప్పించారని నేను వెళ్ళి ఆదిల్ షా సుల్తాన్ గారితో చెప్పాను అనుకో, మీ ఉద్యోగం ఊడిపోద్ది. ఏమంటారు? ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు.
చాలిక వీరాజీ, వీడు భవిష్యత్తులో ఏ ఆడదాన్ని ముట్టుకోకుండా వాడి చేతులు నరికేయండి. ఆదిల్ షా సుల్తాన్ దగ్గరికి వెళ్ళకుండా కాళ్ళు కూడా నరికేయండి. నరికేటప్పుడు జాగ్రత్త, వాడు ఖచ్చితంగా బ్రతికే ఉండాలి. వీడి ఆస్తి మొత్తాన్ని అతని భార్యకు దానపట్టాగా రసి ఇవ్వండి.
అలాగే కొడితే మీకు ఇప్పుడు అర్థం కావట్లేదు.
ఇప్పుడు నీకు అర్థం కావడం లేదు. ఇది ఆదిల్ షా రాజ్యం కాదు, శివాజీ మహారాజ్ హిందూ స్వరాజ్యం.
ఇప్పుడు అర్థమైపోయింది బాబు. బాబు, క్షమించండి బాబు.
ఇక్కడ పాపుల్ని క్షమించడం లేవు. కేవలం శ్రీకృష్ణుడు ప్రవచించిన దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ పరిరక్షణ మాత్రమే ఉంటాయి. తీసుకెళ్ళండి.
ప్రభు,
సమర్థ రామదాస్ గారు వచ్చారా?
దాసు గారు మీ దర్శనం కోరుతున్నారు ప్రభు.
ప్రవేశపెట్టండి.
ఎప్పుడూ ఏ రాజాస్థానానికి వెళ్ళని సమర్థ రామదాస్ గారు ఇక్కడికి రావడం చాలా విచిత్రంగా ఉంది. వారిని సాక్షాత్తు ఆంజనేయ స్వరూపుడుగా భక్తులు భావిస్తారు. వారు మన హైందవ జాతిని జాగృతపరచడానికి తాను వెళ్ళిన ప్రతి గ్రామంలోనూ ఒక ఆంజనేయ స్వామి దేవాలయం, ఒక వ్యాయామశాలను కట్టించి భారత జాతిని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తున్న గొప్ప మహనీయుడు, గొప్ప ఆధ్యాత్మికవేత్త మాత్రమే కాదు, యుద్ధ తంత్రాలు తెలిసిన గొప్ప రాజనీతిజ్ఞుడు కూడా.
అలాగా? అయితే నేనే ఎదురేకి తోడుకుని వస్తాను.
జై భరే.
సమర్థ. రండి గురుదేవ్, రండి, దయచేయండి.
హిందూ స్వరాజ్య స్థాపకులైన శివాజీ మహారాజుకు శుభాశీస్సులు. మిమ్మల్ని ఈ విధంగా తీర్చిదిద్దిన మీ తల్లి జిజియాబాయి గారికి, మీ గురుదేవులు కొండదేవు గారికి శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. నేను మీతో ఏకాంతంగా మాట్లాడాలి. ధైర్యం ఉంటే నిరాయుధుడిగా ఏకాంతంగా నాతో రా.
పదండి.
జయ రఘువీర సమర్థ. నేను పిలిచిన వెంటనే ఏకాంతంగా నిరాయుధుడిగా నాతో వచ్చావు. నీకు భయం లేదా?
లేదు, మా గురుదేవులు దాదాజీ కొండదేవ్ మీ గురించి చెప్పారు. నా తల్లి చిన్ననాడే మీ గురించి చాలా గొప్పగా చెప్పింది, అందుకే వచ్చాను.
కానీ నువ్వు అజాగ్రత్తగా వచ్చావు.
నా తల్లి మాటపై నాకు నమ్మకం ఉంది. మా గురుదేవులు చెప్పిన దేనినైనా నేను విశ్వసిస్తాను.
తల్లిని గురువుని నమ్మని వాడు నరకానికి పోతాడు. నమ్మాల్సిందే, కానీ నమ్మకం వేరు, జాగ్రత్త వేరు. జాగ్రత్తో భయం నాస్తి. ఎవరు చెప్పినా ఏం చెప్పినా నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి.
అలాగే ఈసారి నుండి అలాగే ఉంటాను.
ఇప్పుడు నేను నీ మీద దాడి చేయబోతున్నాను.
మీరు ఆ పని చేయలేరు.
ఎందుచేత?
నేను హిందూ స్వరాజ్యం కోసం పోరాడుతున్న వ్యక్తిని. మీరు హిందూ జాతి ఔన్నత్యం కోసం గ్రామ గ్రామాన మారుతి వ్యాయామశాలలు స్థాపించి జాతిని బలోపేతం చేస్తున్న ఆధ్యాత్మికవేత్తలు. మీరు ఆ పని చేయలేరు.
<laughs> వెర్రివాడ, ఎంతటి వ్యక్తి అయినా ప్రలోభానికో బలహీనతకో లొంగిపోయే ప్రమాదం ఎప్పుడూ ఉంటుంది. మనల్ని నమ్మిన వాళ్లే మనల్ని మోసం చేయగలరు. నమ్మని వాళ్ళతో మనం జాగ్రత్తగానే ఉంటాం కనుక వాళ్ళతో ప్రమాదం లేదు. ఈ భారతదేశంలో హిందూ రాజులంతా తమ తమ రాజ్యాలను పరాయి మతస్థులు కోల్పోవడానికి కారణం పరాయి మతస్థుల పరాక్రమం కాదు, సొంత వ్యక్తుల నమ్మక ద్రోహం.
అంటే జీవితంలో ఎవరిని నమ్మకూడదని మీ ఉద్దేశమా?
నమ్మకం లేని జీవితం దుర్భరం అయిపోతుంది. నమ్మకస్తుల వల్ల మాత్రమే మహత్తర కార్యాలు సాధించబడతాయి. కానీ ప్రతి నమ్మకానికి ఒక మితి ఉంటుంది. 1000 మంది నమ్మకస్తుల శ్రమ ఒక్క ద్రోహి కారణంగా నాశనం అయిపోతుంది. ఆ ద్రోహిని నేనే అనుకో. ఇప్పుడు నీ మీద 1000 మంది ముస్లిం సైనికులతో దాడి చేశామనుకో, ఏం చేస్తా?
వీరోచితంగా పోరాడి వీలైనంత మందిని చంపి వీరమరణం పొందుతాను.
నువ్వు
సాటి హిందువులు కనుక మిమ్మల్ని రక్షించడానికి ప్రయత్నిస్తాను.
ఇంకా తప్పు.
మరి ఏం చెయ్యాలి?
తప్పించుకుపోవాలి.
పారిపోవాలి.
తప్పించుకునే మార్గం అదొక్కటే అయితే ఖచ్చితంగా పారిపోవాలి. వీలైతే ద్రోహం చేసిన నన్ను చంపి మరీ పారిపోవాలి.
శత్రువులకు వెన్ను చూపి పారిపోవడం వీరధర్మం కాదు కదా. అంతకన్నా అవమానమే ఉంటుంది.
శ్రీకృష్ణుడు వీరుడే కదా?
ఖచ్చితంగా.
మరి జరాసంధుడి పక్షాన కాలయవనుడు యుద్ధానికి వచ్చినప్పుడు ఎందుకు పారిపోయాడు? వీరధర్మం తెలియకనా? కాదు. అన్ని వరాలు కలిగిన వాడిని అక్కడ చంపడం సాధ్యం కాదు కనుక వాడు చచ్చే ప్రదేశానికి తీసుకుని వెళ్ళడానికి వీధుల వెంట పరిగెత్తి ముచుకుంద మహాముని తపస్సు చేసుకుంటున్న ఆశ్రమంలోకి ప్రవేశించి అతని కోపాగ్నికి గురి చేయడం ద్వారా భస్మం చేశాడు. ఇక్కడ ధర్మాన్ని కాపాడడానికి కాలయవనుణ్ణి చంపడం ముఖ్యం. పోరాడి చంపాడా, పారిపోయి చంపాడా అన్నది ముఖ్యం కాదు.
అంటే ఇక్కడ ధర్మాధర్మాలతో పని లేదు, కేవలం గెలుపే యుద్ధంలో ముఖ్యం అంటారు.
తప్పు. అవతల వ్యక్తి మంచివాడైతే, అవతల వ్యక్తి ధర్మాత్ముడైతే అతనితో నీకు యుద్ధమే వద్దు. నీ పోరాటం ఎప్పుడు అధర్మం మీదే అయి ఉండాలి. అవతల వ్యక్తి దుర్మార్గుడైనప్పుడు అతనితో ధర్మయుద్ధం అనే ప్రసక్తే లేదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి, అధర్మాన్ని అవసరమైతే అధర్మంతోనే జయించాలి.
సరే, నేను ఇప్పుడు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి.
నిస్సంకోచంగా అడుగు.
ఈ ప్రపంచం ఎవరిది? ప్రజలదా, పాలకులదా?
శక్తివంతులది.
ఈ ప్రపంచంలో అధికారం
శక్తివంతులకు మాత్రమే.
మరి బలహీనుల పరిస్థితి?
బలి పశువుల పరిస్థితి అంటే చావడమే.
కానీ బలహీనులు కూడా బ్రతుకుతున్నారు కదా.
బతకనిస్తున్నారు. బలవంతుడికి కూడా బలహీనుడితో అవసరం ఉంది గనక బతకనిస్తున్నారు. అవసరం తీరిపోతే చంపేస్తారు. పాలివ్వని ఆవుని కసాయి వాడికి అమ్మినట్లుగానే.
మరి బలహీనులకు అధికారం ఎప్పుడు వస్తుంది?
వాళ్ళు బలవంతులుగా మారినప్పుడు. ఈ లోకంలో బలవంతుడిదే అధికారం మిత్రమా. శారీరకంగా బలంగా ఉండాలి, మానసికంగా బలంగా ఉండాలి, ఆర్థికంగా బలంగా ఉండాలి, సంఘపరంగా, సైనిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా కూడా బలంగా ఉండాలి.
నువ్వు బలవంతుడవైనప్పుడు మాత్రమే ఈ ప్రపంచం నీ మాట వింటుంది. అప్పుడే నీకు శాంతిని గురించి మాట్లాడే అర్హత లభిస్తుంది.
అంటే బలహీనులకు శాంతి గురించి మాట్లాడే అర్హత కూడా లేదంటారా?
అర్హత లేకే విలువనివ్వది ఈ ప్రపంచం అంటున్నాను. అరిచి గీపెడుతున్న మేకల్నే బలిస్తారు మిత్రమా, సింహాన్ని కాదు. సింహంగా బ్రతకడం నేర్చుకో.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు గురుదేవా?
నీవు బీజం వేసిన ఈ హిందూ స్వరాజ్యాన్ని మహావృక్షంగా విస్తరింపజేయాలి. దానికి ఇప్పుడే బీజం పడింది. ఆ విత్తనాన్ని తినడానికి చీమలు కూడా ప్రయత్నిస్తాయి.
అంటే చుట్టుపక్కల వాళ్ళు,
గ్రహించావు. వాటిని దాటుకుని మొలకెత్తితే పక్షులు తినాలని చూస్తాయి.
బయట వచ్చిన వాళ్ళు,
శభాష్! వాటిని కూడా దాటుకుని మొక్కగా మారితే పశువులు తినాలని చూస్తాయి.
పరాయి పాలకులు.
బలి బలి వాటిని కూడా దాటుకుని మహావృక్షంగా మారితే ఆ చీమలు, ఆ పక్షులు, ఆ పశువులు ఆ చెట్టు కిందకే నీడ కోసం వస్తాయి. జీవితం కూడా అంతే మిత్రమా. అవకాశం వచ్చే వరకు వేచి ఉండడం నేర్చుకో. అవసరమైనప్పుడల్లా ఎదగడం నేర్చుకో. ఈ హిందూ సామ్రాజ్యాన్ని మహావృక్షంగా విస్తరింపజేయి. ఆ చల్లని నీడలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు హాయిగా సేదతీరుతాయి.
మరి ఆ పరిక్రమలో నేను ఓడిపోతే,
గెలవడం నేర్చుకో,
మోసపోతే,
బాగుపడడం నేర్చుకో,
చెడిపోతే,
ఇంకా బాగుపడడం నేర్చుకో.
నేనే చనిపోతే?
నీ ఆశయాన్ని బ్రతికించుకోవడానికి ఏం చేయాలో చావక ముందే తెలుసుకో. ఎలా పట్టుకోవాలో తెలియడం కాదు మిత్రమా, ఓటమిని ఎలా తట్టుకోవాలో కూడా తెలియాలి.